Three T TV news కి స్వాగతం. ఈ రోజు షాద్ నగర్ పట్టణ ఏసీపీ రంగస్వామి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం ఈ నెల పంతొమ్మిదవ తేదీ రాత్రి షాద్ నగర్ పట్టణ చౌరస్తాలో గల జిఆర్ మొబైల్స్ లో దొంగతనం జరిగిందని, ఆ షాప్ కి యజమాని వచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ ప్రారంభించి అరెస్ట్ చేసిన దొంగల వివరాలు తెలియజేశారు. అయితే ఆయన తెలిపిన వివరాల ప్రకారం ఈ దొంగతనం కేసులో ఆరుగురు నిందితులు ఒక గ్యాంగుగా ఏర్పడి వీరు మధ్యరాత్రి వేళలో రోడ్డు వెంట మూసి ఉన్నటువంటి షాపులను రెక్కీ చేసి అటు షాపుల యొక్క షట్టర్లను బలవంతంగా ఎత్తివేసి దానిలో గల నగదును, డబ్బులను, ఇంకా వస్తువులను దొంగిలించిన కేసు విషయంలో ఇద్దరు నిందితులను పట్టుకుని అరెస్ట్ చేస్తామని కోర్టులో హాజరుపరచడం జరుగుతుందని తెలిపారు. ఈ కేసులో నిందితులుగా A one Gangadhar, A two Anil, A three Hanumantharaju ఉన్నారని అన్నారు. ఇందులో విచారణ అధికారి ఇన్స్పెక్టర్ పి విజయ్ కుమార్ మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ పవన్ మరియు సబ్ ఇన్స్పెక్టర్ అవినాష్, ఇంకా detective sub inspector C Sharath Kumar పోలీసులు పాల్గొన్నారు.
నైన్టీన్త్ అబ్లిక్ ట్వంటీ మిడ్ నైట్లో మనకు హైవేలో, మన national highway towards Mahabubnagar side Jadcherla route ఇదంతా కూడా పాత హైవేలో మనకి షటర్ లిఫ్టింగ్ చేసుకొని దొంగతనాలు అయినాయి. ఒకటే రోజు నాలుగు షటర్ లిఫ్టింగ్స్ అయినాయి. అందులో సుమారు ఒక four lakhs of worth amount మనకు దొంగతనం అయింది. సో దీనికి సంబంధించి మన commissioner of police Shri Avinash Mohan sir యొక్క ఆధ్వర్యంలో డీసీపీ శంషాబాద్ మా రాజేష్ సారు, డీసీపీ క్రైమ్స్ నరసింహ సారు ఒక టీమ్గా టీం ఫామ్ చేశారు. A C P Shashank sir, Shashank Reddy sir A C P గారు, అట్లానే మా సిఐ గారు పవన్ శంషాబాద్ సిసిఎస్ సిఐ గారు, మన విజయ మన విజయ్ కుమార్ సిఐ షాద్నగర్ టౌన్, అట్లానే శరత్ ఎస్ఐ గారు, ఆ తర్వాత మిగతా సిబ్బంది ఈ నజీర్, మహేందర్, కుమార్, సంజీవ్ అనే కానిస్టేబుల్ సిసిఎస్ సంబంధించిన వారు, అలా మన కానిస్టేబుల్ నర నరేందర్, కృష్ణ, శంకరయ్య, మహేష్, రాజేష్, రఫీ వీళ్ళందరూ కలిసి ఒక టీమ్గా ఫామ్ చేసి మొత్తం మీద ఇలాను ఇలా హైడౌట్ మొత్తం ఐడెంటిఫై చేసుకొని ఇక ట్రాక్ చేశారు. టెక్నికల్గా తను ఒక సుమారు ఒక టూ డేస్ త్రీ డేస్ కంటిన్యూగా ఎఫర్ట్ చేసి basing on the technical technical data base చేసుకొని మొత్తం మీద వాళ్ళకి ఎగ్రూట్ ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు వచ్చిన వెహికల్ని కూడా ఐడెంటిఫై చేసుకొని వాళ్ళను ఐడెంటిఫై మొత్తం మీద గంగాధర్ అనే ఒక వ్యక్తిని, బెంగళూరు సంబంధించిన వ్యక్తి, ఆయన టీం లీడరు. ఆయన ఒక ఐదు మంది ఆరు మందితో కలిసి అతనితో కలిసి ఒక ఆరు మంది ఒక టీంలా ఫామ్ అయ్యి ఒక వెహికల్లో, ఒక ఫోర్ వీలర్ వెహికల్లో బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చి నైట్ మొత్తం డే టైం అంతా రక్కీ చేసుకోవడం జరుగుతుంది. చేసిన తర్వాత ఎవరు లేని సమయంలో రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో మన కాడ ఈ షటిల్ లిఫ్టింగ్ చేసుకొని మొత్తం కూడా అన్ని చోట్ల కూడా నగదు మాత్రం తీసుకొని పోవడం జరుగుతుంది. ఆ లిఫ్టింగ్ చేసే విధానం ఎలా ఉంటుందంటే ఇలా ఐదు మంది ఒకేసారి షట్టర్ను బలవంతంగా ఒకసారి లిఫ్ట్ చేసుకొని ఫోర్సులో బట్టి బలంగా వాళ్ళ సైడ్ లాగితే అది కొద్దిగా బెండ్ అవుతుంది. బెండ్ అయిన తర్వాత ఒక మనిషి దూరి సందులో సందు వస్తుంది. ఒక మనిషి లోపలికి వెళ్ళి లోపల ఉన్న ఈ కౌంటర్లో ఉన్న అమౌంట్ దొంగతనం చేసుకుని జరిగింది. దీనిలాగా మన కాడతో పాటు అట్లానే మోయినాబాద్ అనే పోలీస్ స్టేషన్లో మన దగ్గర షాబాద్ అనే పోలీస్ స్టేషన్లో కూడా ఈ దొంగతనం చేస్తారు. అయితే వీళ్ళని పట్టుకునే క్రమంలో మనకంటే ముందే శంషాబాద్ అక్కడ బెంగళూరు పోలీస్ వాళ్ళు సుబ్రహ్మణ్యపురం పోలీస్ స్టేషన్ సంబంధించిన వాళ్ళు అక్కడ ఒక ఇద్దరిని మెయిన్ అక్యూజ్డ్ గంగాధర్ని అనిల్ని అరెస్ట్ చేశారు. మనం ఒక ఇద్దరిని హనుమంత రాజు ఒక ఆయన, అట్లనే పృథ్వీరాజు అనే ఒక ఇద్దరిని బెంగళూరు నుంచి మనం వాళ్ళ బెంగళూరు పోలీస్ వాళ్ళని బెంగళూరు సంబంధించిన ఈ ముద్దాయిలని మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి ఒక పదివేల రూపాయలు నగదు సీజ్ చేసినాము. మిగతా డబ్బులు కూడా వాళ్ళ పీడీ వారెంట్ వేసుకొని వాళ్ళ దగ్గర నుంచి మేము నగదు తీసుకొని రికవర్ చేసుకొని వాళ్ళకి కన్సర్న్ షాప్ కీపర్స్ ఓనర్స్ ఎవరున్నారో వాళ్ళకి మేము స్వాధీనం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. దీంట్లో మా సిఐ పవన్ గారు అట్లనే విజయ్ కుమార్ టీం చాలా కష్టపడి బాగా పనిచేశారు. ఇది విత్ ఇన్ షార్ట్ టైం, ఎందుకంటే బాగా అడ్వర్స్గా పోలీస్ వాళ్ళు ఏం పనిచేస్తారనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు వచ్చింది, అందరికీ కూడా కొద్దిగా ఫీలింగ్ ఇన్సెక్యూర్ ఫీలింగ్ కలిగింది. సో అటువంటి ఫీలింగ్ అనేది ప్రజల్లో రావద్దు ఖచ్చితంగా.